I'm Dr Neeraja, Chief Fertility Specialist, Dr. Neeraja's Fertility and Gynaec Center, KPHB 6th phase. Ovulation తర్వాత egg maximum 12 to 20 hours survive అవుతుంది. So around the time of ovulation ఒకవేళ ఇంటర్ కోర్స్ ప్లాన్ చేస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Egg half life sperm half లైఫ్తో పోలిస్తే చాలా తక్కువ ఉంటుంది. Sperm half life 3 to 5 days ఉంటుంది. సో ఒకవేళ ప్లాన్ చేసే వాళ్ళకి ఓవులేషన్ టైంలో కాకుండా every 2 to 3 days intercourse advice చేయడం చాలా మంచిది. సో ఓవులేషన్ మనం ఎలా కనుక్కుంటాం? చాలామందికి మిడిల్ ఆఫ్ the month చాలామంది లోయర్ అబ్డామినల్ పెయిన్ కంప్లైంట్ చేస్తుంటారు. అండ్ మైల్డ్ క్రాంప్స్ రావడం, లేదు అంటే సర్వైకల్ మ్యూకస్. సర్వైకల్ మ్యూకస్ ఎలా ఉంటుందంటే ఎగ్ వైట్ లాగా స్లిప్పరీ, షైనీ అండ్ థ్రెడ్స్ లాగా ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి కూడా ఓవులేషన్ చెప్పచ్చు. అండ్ కొంతమందికి స్పాటింగ్, మిటిల్ స్మర్ట్స్ బ్లీడింగ్ అంటారు, కొంతమందికి స్పాటింగ్ చెప్తుంటారు. లేదు అంటే అల్ట్రాసౌండ్ ద్వారా కూడా మన ఓవులేషన్ మనము డాక్యుమెంట్ చేయొచ్చు. లేదు అంటే బేసల్ బాడీ టెంపరేచర్ డైలీ ఒకవేళ మనం మార్నింగ్ లేస్తేనే టెంపరేచర్ మెజర్ చేసుకుంటే around the time of ovulation 1 degree centigrade temperature ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నిటి ద్వారా మనం ఓవులేషన్ డాక్యుమెంట్ చేయొచ్చు. దాని ద్వారా they can plan intercourse and they can plan pregnancy. Thank you.